అమ్మవారి కృపా కటాక్షాలు అందరిపై ఉండాలి. ఎమ్మెల్యే పోచమ్మ తల్లి ఆశీస్సులతో సంతోషంగా జీవిద్దామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్ నగర్ పురపాలక పరిధిలోని 3వ వార్డు ఏనుగొండలో శ్రీ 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 పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొని పోచమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంతకుముందు ఎమ్మెల్యేకి ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అమ్మవారి కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని, సుఖ సంతోషాలతో ప్రజలంతా జీవించాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం అర్చకులు ఎమ్మెల్యే గారికి వేద ఆశీర్వాదం అందించి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే గారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, రామస్వామి, కొత్త కిరణ్, యాదయ్య, శ్రీ.